Welcome to today tomorrow. This is Kavya. భారతదేశంలోని అత్యంత సంపన్న వ్యాపార దిగ్గజం mukesh ambani కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ అత్యంత అట్టహాసంగా జరుగుతున్నాయి. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కోసం కోట్లాది రూపాయలను mukesh ambani దంపతులు ఖర్చు పెడుతున్నారు. దేశంలో ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఇదే. అనంత్ అంబానీ వివాహానికి దాదాపు 1000 కోట్ల రూపాయలను mukesh ambani దంపతులు ఖర్చు చేయనున్నట్లు ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే ముఖ్యంగా పెళ్లిలో చేసే ఖర్చులలో ఎక్కువ భాగం అలంకరణల కోసం, లైవ్ ప్రోగ్రాంల కోసం ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఇలా కనుక పెళ్లి జరిగితే దేశంలోనే అత్యంత ఖరీదైన పెళ్లిగా ఈ పెళ్లి నిలుస్తుందని టాక్ వినిపిస్తుంది. జూలై 12న ముంబైలో వివాహం జరగనుండగా జామ్నగర్ లో ఇప్పటికే వేడుకలు ప్రారంభమయ్యాయి. తాజాగా ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ మొదలయ్యాయి. 3 రోజుల వేడుక కోసం జామ్నగర్ సిద్ధమైంది. Pop singer Rihanna, David Blaine వంటి అంతర్జాతీయ సింగర్లు అదిరిపోయే పెర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నారు. ప్రీ వెడ్డింగ్ వేడుకలకు వచ్చే అతిథుల కోసం ఏకంగా 2500 రకాల వంటకాల్ని వడ్డించబోతున్నారట. అతిథులకు ఒకసారి వడ్డించిన భోజనాన్ని మరోసారి రిపీట్ చేయకుండా కలకాలం గుర్తుండిపోయే ఆతిథ్యం ఇవ్వబోతున్నారు. దీనికోసం ప్రత్యేకంగా ఒక మెనూ కూడా సిద్ధం చేయించారని తెలుస్తోంది. mukesh ambani తన కూతురు ఇషా అంబానీ, ఆనంద్ పిరమల్ వివాహం కోసం వందల కోట్లు ఖర్చు చేశారు. ఇది కూడా భారత్లోని అత్యంత ఖరీదైన వివాహ వేడుకల్లో ఒకటిగా నిలిచింది. వీరి వివాహం కోసం 700 కోట్లకు పైగా ఖర్చు చేసినట్లు సమాచారం. అలాగే ప్రిన్స్ చార్లెస్, ప్రిన్సెస్ డయానా వివాహం ఇప్పటి వరకు అత్యంత ఖరీదైనదిగా ఉంది. వారి వివాహానికి 916 కోట్లు ఖర్చు చేశారని సమాచారం. ప్రస్తుతం 1000 కోట్లతో అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహం ఆ రికార్డును అధిగమిస్తుందని పలువురు చెబుతున్నారు. For more latest videos, please subscribe to Today Tomorrow.